జై వాసవి, జై జై వాసవి. నా పేరు భవనాసి సురేష్ బాబు, తెలుగుదేశం నాయకుడిని, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ కార్యవర్గ సభ్యుడిని. రేపు 18/5/2025న స్టోన్హౌస్పేటలోని ఎస్బీఎస్ కళ్యాణ మండపంలో శ్రీ పొట్టి శ్రీరాములు 125వ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశానుసారము ఇక్కడ జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు అయితేమి, ఇద్దరు మంత్రులు అయితేమి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయితేనేమి, ఎంపీ, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి కులమత భేదాలు లేవు. శ్రీరాములు గారు ఒక్క ఆర్యవైశ్య కులానికే కాదు, ఆర్యవైశ్య కులంలో ఉండబట్టి ఆర్యవైశ్యులు ఆయన్ని ఆరాధిస్తారు. కానీ ఆయన రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలకి ఆయన నాయకుడు. తెలుగు రాష్ట్రాలకే కాదు, జాతీయ నాయకుడు కూడా పొట్టి శ్రీరాములు గారు. ఆయన ఎక్కువ తిరిగాడింది మన నెల్లూరు జిల్లాలోనే, ప్రత్యేకంగా నెల్లూరులో. ఇక్కడ అల్లీపురంలో ఒక దేవస్థానంలో అరుంధతీయులు అయితేమి, ఎవరైతేమి, హరిజనులు, గిరిజనులు వాళ్ళని ఆలయ ప్రవేశం లేకపోతే ఆయన ఇక్కడి నుంచే శ్రీకారం చుట్టారు వాళ్ళ ఆలయ ప్రవేశానికి. అలాగే ఆయన ఎక్కువగా నివసించిన ప్రాంతం మన నెల్లూరు జిల్లాలో ఉండే జువ్వలదిన్నె ప్రాంతం. ఆ జువ్వలదిన్నె ప్రాంతంలో కూడా ఒక పర్యాటక కేంద్రంగా చేస్తానని చెప్పి మాట ఇచ్చున్నారు. దాన్ని కూడా డెవలప్ చేస్తానని చెప్పి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి వర్యులు గారు చెప్పి ఉన్నారు. దాన్ని కూడా డెవలప్ చేస్తారు. అందువల్ల ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కుల మత భేదాలు లేకుండా ఆయన అందరికీ నాయకుడు. పొట్టి శ్రీరాములు అనే వ్యక్తి అందరికీ నాయకుడు. అందువలన ఈ కార్యక్రమాన్ని శ్రీ పొట్టి శ్రీరాములు చారిటబుల్ ట్రస్ట్ తరఫున డూండి రాకేష్ గారు, ఆంధ్రప్రదేశ్ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి యువ నాయకుడు మా డూండి రాకేష్ గారి ఆధ్వర్యంలో సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఫరూక్ గారు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
శ్రీరాములు. జోహార్. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. జోహార్. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
జోహార్. అమర హే పొట్టి శ్రీరాములు గారు.
అమర హే.
అమర హే పొట్టి శ్రీరాములు గారు.
అమర హే.
అమర హే పొట్టి శ్రీరాములు గారు.
అమర హే.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
జోహార్.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
జోహార్.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
జోహార్.